Hi friends, natural star Nani hit త్రీతో మరోసారి మాస్ ఆడియన్స్ను మెప్పించి భారీ హిట్ అందుకున్నాడు. ఈ సినిమాతో నాని మళ్లీ మాస్ ఇమేజ్ను రీబిల్డ్ చేసుకుంటూ వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు ఆయన నటిస్తున్న తదుపరి భారీ సినిమా ది ప్యారడైజ్ పై ఆసక్తికర చర్చ నడుస్తోంది. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం నుంచి క్రేజీ అప్డేట్ వచ్చింది. ఈ సినిమా నుంచి మేకింగ్ వీడియోను తాజాగా రిలీజ్ చేసింది చిత్రం బృందం. ఇందులో జడలు వేసుకున్న హీరో నాని జైల్లో కనిపించాడు. అలాగే ఈ వీడియోలో ఫైట్ సీన్ కూడా ఉంది. ఊర మాస్ లుక్లో హీరో నాని కనిపించాడు. ఈ సినిమాకు ఈ జైలు చాలా హైలైట్గా మారనుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.